ఇది ఏం ఫోన్ అంటే తెలియదు. మొత్తం మీద ఒక పిలిపింది, ఒక పిలిపిన అమ్మాయి మర్చిపోయింది మొబైల్ కార్లో. అంటే ఆల్రెడీ నాకు ఫోన్ చేసింది అనుకో, ఫోన్ చేసింది ఆల్రెడీ ఇలాగ తీసుకురమ్మని చెప్పి. కానీ ఎవరన్నా సరే మన తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడైనా కనుక కారు దిగినప్పుడు వెనక్కి తిరిగి చూసుకోండి, ఏంటి మన వస్తువులు ఉన్నాయా లేవా మన దగ్గర అని చెప్పి. ఇప్పుడు నాకు వాళ్ళు వెంటనే ఫోన్ చేస్తారు కాబట్టి సరిపోయింది, నేను బ్యాక్కి వెళ్ళి ఇచ్చేస్తాను. ఒక్కొక్కసారి వాళ్ళు కూడా మర్చిపోతారు. అలాంటిదప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ మనకి ఎక్ బండి ఎక్కిన వాళ్ళు వాళ్ళకి దొరికిందాక వాళ్ళు తీసేసుకుంటారు, సరేనా. మన మీద వాళ్ళ మన మీద మనకు ఫోన్ అడుగుతారు, నా ఫోన్ మర్చిపోను నా ఫోన్ మర్చిపోను చెప్పి. వాళ్ళు లేదు మేము చూడలేని సరేనా, వాళ్ళు ఏమనుకుంటారు ఫీల్ అవుతారు కదా, బాధపడతారు. అందులో ఫోన్ అనేది మన సీక్రెట్స్ ఉంటాయి, మన నెంబర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నాకు ఇలాగ ఇది ఒకటే సార్ అంటే ఒక ఇంచుమించు నాలుగైదు సార్లు జరిగింది, నాలుగైదు సార్లు. దగ్గర ఉంది కాబట్టి పర్లే, నేను దగ్గర ఉంది కాబట్టి వెళ్ళి ఇచ్చేస్తాను. ఒక్కొక్కసారి మనం కూడా దూరం వెళ్ళిపోతాం, చాలా దూరం వెళ్ళిపోతాం. మళ్ళీ అక్కడి నుంచి వీళ్ళ దగ్గరికి మనం ఫ్రీగా రావాలి, సరేనా. ఫ్రీగా రావాలి మనం మళ్ళీ వచ్చి ఇవ్వడానికి ఫోను. అలాగే మనం కూడా డ్రైవర్లు కూడా ఒకసారి నేను చాలాసార్లు చెక్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళు దిగినప్పుడు వెనక్కి చూసుకొని చెప్తాను ముందే. నేను ఆయనకు చూస్తాను ఏమైనా బ్యాగ్లు కట్టి మర్చిపోవాలి అయితే మర్చిపోవాలని చెప్పి. కరెక్ట్గా ఫోన్ చేస్తుంది, కరెక్ట్గా ఫోన్ చేస్తుంది, కరెక్ట్గా ఫోన్ చేస్తుంది, ఇదిగోండి కరెక్ట్గా ఫోన్ చేస్తుంది. Coming on the way, on on the way on the way
How many minutes still, huh? You are here?
no no on the way eight minutes.
Eight minutes?
Yes yes on the way.
Okay, please, because I call to my company.
Okay. Okay, why you forget? I'm go Duhail, I come back for you. Okay, I will come. Okay okay, bye bye.
Okay, okay, please. Okay.
Phone చేస్తుంది, ఓకేనా. చూడండి ఏమవుతుందంటే ఖాళీకి వెళ్ళి వెనక్కి వచ్చి వస్తాం మనం, దూరం మనం ఎంత లెక్క వెళ్ళినా వెనక్కి వెళ్ళి రావాలి వస్తుంది ఫ్రీగానే, సరేనా. టైం మన టైం కూడా వృధా అవుతుంది అన్నమాట. అందుకని మన డ్రైవర్ అంటే తెలి తెలిసిన విషయమే తెలియని విషయం కానీ కాదు, కానీ చెప్తున్నా. ఇలా నాకు నాలుగైదు సార్లు జరిగింది ఫోన్ మర్చిపోవడం. అదృష్టం కొలిది ఆ టైంలో గమ్మున ఎవరు ఎక్కకపోవడం, ఆ ఫోన్ అయినా చూడటం, పట్టుకెళ్ళి తిరగడానికి కొంచెం నాకు ఇబ్బంది కలగలేదన్నమాట. సరే గమ్మున ఎవరు ఎక్కువ ఫోన్ పట్టుకెళ్ళినా సరేనా, మళ్ళీ మనం రిస్క్లు పడాల్సి వస్తుంది ఇక్కడ, ఓకేనా. సరే అయితే పట్టుకెళ్ళి వాళ్ళ ఫోన్ ఇప్పుడు.